నమస్కారం, పద్య పరిమళం ఛానల్కి స్వాగతం. మిత్రులారా, నంది తిమ్మన గారు రాసిన పారిజాతాపహరణం ప్రబంధంలోని కొన్ని ముఖ్యమైన పద్యాలను వరుస క్రమంలో తెలుసుకునే ప్రయత్నంలో భాగంగా ఇంతకుముందు కొన్ని పద్యాలను వివరణయుక్తంగా అందించినాను. ఈరోజు ఈ వీడియోలో మరొక చక్కని పద్యంను వివరణయుక్తంగా అందించే ప్రయత్నం చేస్తున్నాను. శ్రీకృష్ణ పరమాత్ముడు రుక్మిణీదేవి అంతఃపురంలో ఉన్నటువంటి క్రమంలో ఒకరోజు నారద మహర్షి అక్కడికి వస్తాడు. వస్తూ వస్తూ పారిజాత పుష్పమును తెస్తాడు. ఆ పుష్పమును శ్రీకృష్ణ పరమాత్మునికి కానుకగా ఇస్తాడు. కృష్ణ పరమాత్ముడు ఈ పుష్పమును ఎవరికి ఇవ్వాలా అని ఆలోచించి, నేను ఇప్పుడు రుక్మిణీదేవి అంతఃపురంలో ఉన్నాను గనక ఇది రుక్మిణీదేవికి ఇవ్వడమే సబబుగా ఉంటుంది అని చెప్పి పారిజాత పుష్పమును రుక్మిణీదేవికి ఇస్తాడు. మరి ఇస్తున్నప్పుడు సత్యభామ గుర్తుకు వచ్చినప్పటికీ కూడా ఇప్పుడు ఉన్నటువంటి అంతఃపురం అయితే రుక్మిణీదేవి అంతఃపురం కాబట్టి ఈమెకే ఇవ్వాలి అని చెప్పి కృష్ణ పరమాత్ముడు రుక్మిణీదేవికి ఇచ్చిన తర్వాత రుక్మిణీదేవి దాన్ని తలలో తురుముకున్న తర్వాత రుక్మిణీదేవి యొక్క అందం మరింత ఇనుమడించింది అంటూ చక్కని సీసపద్యంలో నందితిమ్మన గారు అద్భుతంగా రుక్మిణీదేవి యొక్క అందమును గురించి వర్ణించినారు. ఇంతకుముందే ఆ పద్యంను కూడా వివరణయుక్తంగా తెలియజేసినాను. అయితే ఇక్కడ కృష్ణ పరమాత్మునికి నారదుడు పారిజాత పుష్పమును ఇవ్వడము, పారిజాతము రుక్మిణీదేవి తన తలలో పెట్టుకోవడము, తర్వాత రుక్మిణీదేవి రుక్మిణీదేవికి నారదుడు పారిజాత పుష్పం యొక్క మహాత్మ్యమును గురించి తెలియజేస్తాడు. ఇక ఇంతవరకు బాగానే ఉంది. కానీ మనము నారదుణ్ణి కలహ భోజనుడు అని పిలుస్తాం కదా. ఇక్కడ నారదుడు ఒక్కసారి సత్యభామను గుర్తు చేసినాడు. మరి ఏమంటున్నాడు రుక్మిణీదేవితో నారద మహర్షి ఈ పద్యంలో చూద్దాం. చక్కని దాననంచు నెలజవ్వని నంచు జగంబులోన పేరెక్కిన దాననంచు పతి ఎంతయునా కనురక్తుడంచు తానిక్కుచు విర్రవీగుచు గణింపదు కాంతల సత్య ఇంతకున్ సృక్కకయున్నే నీ మహిమ సూచిన బోటులు విన్నవించిన. పద్యమును మరొక్కసారి. చక్కని దాననంచు నెలజవ్వని నంచు జగంబులోన పేరెక్కిన దాననంచు పతి ఎంతయునా కనురక్తుడంచు తానిక్కుచు విర్రవీగుచు గణింపదు కాంతల సత్య ఇంతకున్ సృక్కకయున్నే నీ మహిమ సూచిన బోటులు విన్నవించిన. నారద మహర్షి రుక్మిణీదేవి యొక్క రుక్మిణీదేవికి పారిజాత పుష్పం మహాత్మ్యమును తెలియజేసిన తర్వాత ఒక్కసారి సత్యభామను గుర్తు చేసినాడు. మరి అందరిలో సత్యభామ కాస్త బెట్టు చేస్తుంది. సత్యభామను మన పురాణాలు ఒక అభిమానవతిగా, తర్వాత ఒక శౌర్యము కలిగినటువంటి శౌర్యవతిగా మనకు చూపించినారు. ఇక్కడ సత్యభామ కృష్ణునితో ఎక్కువగా తనే తనదే పైచేయి ఉండే విధంగా ప్రవర్తిస్తుంది. అటువంటి సత్యభామను గుర్తు చేసి ఏమంటున్నాడు ఇక్కడ అంటే, మరి ఈ పుష్పము కృష్ణుడు నీకు ఇవ్వడం వల్ల, అంటే కృష్ణుడికి నీ పట్లనే సత్యభామ కంటే ఎక్కువ ప్రేమ ఉంది అనేటటువంటి విషయము అర్థమవుతుంది అంటూ మరి పరోక్షంగా చెప్తున్నాడు. అయితే ఇక్కడ ఈ విషయాన్ని చెప్పేటప్పుడు కృష్ణుడు ఒక భార్య వద్దకు వెళ్ళినప్పుడు, మరి రుక్మిణీదేవి వద్దకు వచ్చినప్పుడు కానీ, సత్యభామ వద్దకు వచ్చినప్పుడు కానీ, లేదా మిత్రవింద ఇంకా మిగతా భార్యల వద్దకు వెళ్ళినప్పుడు కానీ, మిగతా రాణుల యొక్క చెలికత్తెలు కృష్ణుణ్ణి అనుసరిస్తూ ఉంటారు. ఈ క్రమంలో ఈ రుక్మిణీదేవి యొక్క అంతఃపురంలో మిగతా కాంతల యొక్క చెలికత్తెలు ఉంటారు అనేటటువంటి విషయం కూడా, రహస్యంగా ఇక్కడే ఉండి ఉంటారు అనేటటువంటి విషయం కూడా కృష్ణ పరమాత్మునికి తెలుసు, ఇక్కడ ఉన్నటువంటి నారద మహర్షికి తెలుసు. అయినప్పటికీ ఇక్కడ సత్యభామను గుర్తు చేసినాడు. అందుకే కలహ భోజనుడు అన్నాం కదా, లేని చోట కయ్యము పెట్టించడానికి సిద్ధపడేటటువంటి వాడు నారద మహర్షి. ఇక్కడ చూడండి ఏమంటున్నాడు, సత్యభామను ఎలా చెప్తున్నారు, సత్యభామ యొక్క ప్రవర్తనను గురించి, సత్యభామ ఎలా చక్కని దాననంచు, తానే అందమైనటువంటి దానిని అని చెప్పి, నెల్లజవ్వని నంచు యవ్వన ప్రాయంలో ఉన్నాను అని అంటూ, జగంబులోన పేరెక్కిన దాననంచు, ఈ లోకంలో ఈ లోకంలో నేనే పేరెక్కిన దాననంచు, గొప్ప ప్రసిద్ధికెక్కినటువంటి దాన్ని అని చెప్పేసి, పతి ఎంతయు నాకు అనురక్తుడంచు, ఎంతయు అంటే చాలా మిక్కిలి పతి, నా యొక్క భర్తకు నేనంటే చాలా మిక్కిలి అనురక్తుడంచు, నాకు అనురక్తుడంచు అంటే నాకు నచ్చినట్లుగా నా భర్త నా పట్ల ప్రవర్తిస్తాడు అని, అంటే నా భర్తకు నేనంటేనే మిగతా వారికంటే ఎక్కువ ఇష్టము అని చెప్పేసి, తానిక్కుచు ఆమె చాలా మిడిసి పడుతూ, విర్రవీగుచు చాలా విర్రవీగుతూ, గనింపదు కాంతల సత్య సత్య ఆ యొక్క సత్యభామ కాంతల గనింపదు, మిగతా స్త్రీల ఎవ్వరినీ లెక్కించడం లేదు. ఇక్కడ మిగతా స్త్రీలను అంటే మిగతా స్త్రీలను అనేటటువంటి విషయాన్ని మనము మిగతా రాణులను ఎవరిని అంటే తన యొక్క సవతులు ఎవరిని లెక్కించట్లేదు. రుక్మిణీదేవిని కావచ్చు, కాళిందిని కావచ్చు, మిత్రవిందను కావచ్చు, ఇలా మిగతా వారందరినీ కూడా చిన్న చూపు చూస్తుంది అని కూడా చెప్పుకోవచ్చు. ఏమంటున్నాడు ఇక్కడ నారద మహర్షి అంటే, ఈ అమ్మా రుక్మిణీదేవి, ఈ పారిజాత పుష్పము నీ భర్త నీకు ఇవ్వడం వల్ల ఏమి తెలుస్తుంది అంటే, ఆ సత్యభామ నేనే అందమైన దానినని, ఈ లోకములో నేనే పేరెన్నికగన్న దానిని అని చెప్పి, నేనే ప్రసిద్ధికెక్కిన దానను అని చెప్పి, యవ్వనప్రాయంలో ఉన్నాను, అందమైన దానిని అని చెప్పి, నా భర్తకు నేనంటే ఇష్టము, నేనంటేనే ఎక్కువ ఇష్టము అని చెప్పి మిక్కిలి మిడిసిపాటుతో గర్వముతో విర్రవీగేటటువంటి ఆ సత్యభామ ఎవ్వరినీ మిమ్మల్ని లెక్కపెట్టడం లేదు కదా. ఇంతకున్ సృక్కకయున్నే, ఇంతకున్ ఇప్పటికే నీ మహిమ సూచిన, మరి నీకు నీ యొక్క మహిమ చూసినట్టయితే, అంటే కృష్ణుడికి నీ పట్ల ఉన్నటువంటి ప్రేమ గురించి తనకు తెలిసినట్లయితే, బోటులు విన్నవించినన్, ఇక్కడున్న చెలికత్తెలు ఎవరైనా వెళ్ళి తనకు ఇంతలోపలనే ఎవరైనా చెప్పినట్టయితే సృక్కకయున్నే మిక్కిలి దుఃఖించకుండా ఉంటుందా? ఇన్ని రోజులు ఈ లోకములో నేనే ప్రసిద్ధికెక్కిన దానను, నా భర్తకు నేనంటేనే ఎక్కువ ఇష్టము, నేనే అందమైన దానిని అంటూ మిడిసి పడుతూ విర్రవీగుతున్నటువంటి సత్యభామ ఈరోజు ఈ పుష్పము నీకు ఇచ్చినాడు కృష్ణ పరమాత్ముడు అనే విషయము తనకు తెలిసినా లేదా ఇక్కడ ఉన్న చెలికత్తెలు వెళ్ళి తెలియజెప్పినా కూడా ఎంత బాధపడుతుందో కదా అని చెప్పి లేనటువంటి విషయాన్ని అక్కడ ప్రస్తావించి, అవసరము లేనటువంటి విషయాన్ని కూడా ప్రస్తావించి, మరి సత్య ఈ పారిజాత అపహరణం ప్రబంధంలో ముఖ్యమైనటువంటి కథ మళ్ళీ సత్యభామను కృష్ణ పరమాత్ముడు తీసుకొని వెళ్ళి దేవేంద్రుని యొక్క నందనవనంలో ఉన్నటువంటి పారిజాత వృక్షమును తీసుకొని వస్తాడు, దేవేంద్రునితో యుద్ధం చేస్తాడు. అంటే ఇక్కడ ఈ విషయం అంతా కూడా మనకు ఇక్కడనే అర్థమైపోతుంది. ఏమని అంటే సత్యభామకు ఖచ్చితంగా కోపం వస్తుంది కృష్ణుని మీద, అలకకు వెల్ అలకబూనుతుంది. మరి అలిగినటువంటి సత్యభామను ఖచ్చితంగా కృష్ణ పరమాత్ముడు ఊరడిస్తాడు. మరి ఆ నందనవనం నుండి పారిజాత పుష్పమును తెచ్చి సత్యభామను మెప్పిస్తాడు అనే విషయము ఇక్కడి నుండి అర్థమవుతుంది. నారద మహర్షి ఇక్కడే పారిజాతాపహరణానికి విత్తనం నాటినాడు అనేటటువంటి విషయం కూడా అర్థం చేసుకోవచ్చు మిత్రులారా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ యొక్క అభిప్రాయంను కామెంట్ బాక్స్లో తెలియజేయండి. వీడియో వీక్షించిన మిత్రులందరికీ ధన్యవాదములు.